సచివాలయంలో వ్యవసాయం, అనుబంధ రంగాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాలుగు గంటలకు పైగా సమీక్ష నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురంలో చేపట్టిన శాటిలైట్ సర్వేతో సమగ్ర సమాచారం వెల్లడైందన్నారు. క్షేత్రస్థాయిలో సేకరించిన సమాచారాన్ని శాటిలైట్ సర్వేతో సరిపోల్చాలని సూచించారు. ఒక ప్రాంతంలో ఒకే తరహా పంటలు వేసేలా రైతులకు దిశానిర్దేశం చేయాలని కోరారు. త్వరలో సాగునీటి సంఘాలతో వర్చువల్ సమావేశాలు నిర్వహించి నేరుగా మాట్లాడతానని సీఎం తెలిపారు. వర్షాధారంగా పంటలు పండించేలా పంట కాలాన్ని ముందుకు తీసుకురావాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. ఇందుకోసం అవసరమైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు రైతులతో సంప్రదింపులు జరిపి అవగాహన కల్పించాలన్నారు. సీజన్ కాలాన్ని ముందుకు తీసుకురాగలిగితే తుపాన్లు, భారీ వర్షాల నుంచి రైతులు పంట నష్టపోకుండా జాగ్రత్త పడొచ్చని ఆయన చెప్పారు. ఎరువుల వినియోగం తగ్గించి ప్రకృతి సేద్యం దిశగా రైతుల్ని ప్రోత్సహించాలన్నారు. ఆర్గానిక్, బయో ఫెర్టిలైజర్ల వినియోగంపై అవగాహన పెంచాలని సూచించారు. సాంకేతికతను వినియోగించుకుని పురుగుమందుల విస్తృతికి అడ్డుకట్ట వేయొచ్చని అన్నారు. పురుగుమందులు, ఎరువులు వాడకుండా పండించిన వ్యవసాయ ఉత్పత్తులకు సర్టిఫికేషన్ ఇస్తే ఆయా ఉత్పత్తులకు అధిక డిమాండ్ ఉంటుందన్నారు. ఆర్గానిక్ ఉత్పత్తుల సర్టిఫికేషన్ కు సంబంధించి టాటా సంస్థతో త్వరలో ఒప్పందం చేసుకునేందుకు అనుమతించారు. ఈ సీజన్లో వ్యవసాయ అధికారుల్ని ఇతర విధులకు వినియోగించొద్దని జిల్లా కలెక్టర్లను చంద్రబాబు ఆదేశించారు. హెచ్డీ బర్లీ, మ్యాంగో రైతులకు మార్క్ఫెడ్ నుంచి రెండు విడతల్లో బకాయిలు చెల్లించాలని ఆయన సూచించారు. ఆగస్టు ఇరవైలోగా హెచ్డీ బర్లీ పొగాకు కొనుగోళ్లు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. తోతాపురి మామిడి కొనుగోళ్లపై కలెక్టర్లతో మాట్లాడిన ముఖ్యమంత్రి ఆగస్టు పదిహేనులోగా మామిడి రైతులకు కూడా డబ్బులు చెల్లించాలని ఆదేశించారు. విలువ జోడింపులో భాగంగా కవర్ బ్యాగుల్లో పండించిన తోతాపురి మామిడి పళ్ల నాణ్యతను పరిశీలించారు. రైతుల నుంచి కొనుగోళ్లు జరపని కంపెనీలపై కఠినంగా వ్యవహరించాలని సూచించారు. రాష్ట్రంలోని అన్ని కాలువల ద్వారా చిట్టచివరి ఆయకట్టు వరకు నీరు విడుదల చేయాలని అధికారుల్ని ఆదేశించారు. నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా గుంటూరు ప్రాంతానికి సాగునీరు అందించాలన్నారు. వ్యవసాయం అనుబంధ ఉత్పత్తుల్ని నగరాల్లో ఇంటి ముంగిటకు తీసుకెళ్లి నేరుగా రైతులే విక్రయించేలా చూడాలని నిర్దేశించారు. ముఖ్యంగా అపార్ట్మెంట్లు, గృహ సముదాయాల దగ్గర విక్రయాలకు అవకాశం కల్పించాలన్నారు. అన్ని నియోజకవర్గ కేంద్రాలు, ముఖ్యమైన ప్రాంతాల్లో మొబైల్ రైతు బజార్లు ప్రవేశపెట్టాలని సూచించారు. ముప్పై రోజుల్లోగా దీనిపై కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశించారు. సమీక్షలో కొబ్బరితో అరవైకి పైగా పదార్థాలు తయారు చేస్తున్న కోకో ముంజ్ సంస్థ ఉత్పత్తుల్ని పరిశీలించిన చంద్రబాబు ఆ సంస్థ ప్రతినిధి వికాస్ను అభినందించారు.